కనీసం సెక్రటరియట్ కావచ్చు, ప్రగతి భవన్ కావచ్చు, సామాన్యులు రానటువంటి ఒక పరిస్థితి కేసీఆర్ పాలనలో. దాంతో ఒక విధంగా పండగ చేసుకుంటున్నారు తెలంగాణకు. మొన్న ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజమైన తెలంగాణ వచ్చిందనుకోవచ్చు.
అంటే ఇది మున్నాళ్ళ ముచ్చట కావద్దు. ప్రస్తుతానికైతే ఆ స్వేచ్ఛ ఇచ్చినట్టుగా, అంటే గతంలో లేని స్వేచ్ఛని ఇప్పుడు ఇచ్చినట్టుగా ఇది పూర్వం ఉన్నది. 2014 ముందు మనం సెక్రటరియట్ పోయేది, లేకపోతే అక్కడ ప్రగతి భవన్ పేరుతో ఉన్న క్యాంప్ ఆఫీస్ పోయేది, ఇవన్నీ నేనే ఎన్నోసార్లు పోయిన అక్కడికి.
క్యాంప్ ఆఫీస్.
మన మునుగోడు ఏరియాలో ఉన్నటువంటి ఫ్లోరోసిస్ బాధితుల్ని వందల మందిని తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టి, కాళ్ళు వంకరపోయిన వాళ్ళు, చేతులు వంకరపోయిన వాళ్ళు, గూనిగా ఉన్న వాళ్ళు ఎంతో మందిని ఆడ రాజశేఖర రెడ్డి గారి ముందు చూపెట్టి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, ప్రత్యేక చర్యలు తీసుకోవాలి, ఆ ప్రాంతంలో తాగునీటి సరఫరా పెద్ద ప్రాతిపదికన చేయాలి, ఇట్లా ఎన్నో చెప్తే సరే అప్పుడు ఏదో పెన్షన్లు ఇచ్చింది, ఏదో జరిగింది. 500 మంది 1000 మంది పోతే కూడా అక్కడ మంచిగా వాళ్ళకి కొన్ని కనీస అవసరాలు తీర్చి, వాడికి కావాల్సింది వెంటనే పోతే వాడు ఏదో దూర ప్రాంతాల నుంచి వస్తాడు, మంచినీళ్ళని ఉండాలా వద్దా?
అవును
నీకు కుర్చీలేసి కూర్చోబెట్టకుండా, సోఫాలో కూర్చోబెట్టకుండా కింద కూర్చునే అందుకన్నా అవకాశం ఇవ్వాలన్నా వద్దా?
అవును
గౌరవంగా చేయాలంటే అసలు కుర్చీలు వేయాల.
అవును
కుర్చీ లేని పరిస్థితి ఉంది, ఓవర్ క్రౌడ్ అయింది అన్నప్పుడు కింద కూర్చోవడానికి కూడా అర్హత లేకపోతే అటువంటి పరిస్థితి ఉండే ఆ రోజుల్లో 2014లో మన తెలంగాణ, మన టిఆర్ఎస్, మన పాలన అన్న తర్వాత అసలు అది మొత్తం జైలు అయిపోయింది, బందీఖానా అయిపోయింది మొత్తం.
అవును. ఎస్,
మీరు చూసుంటారు, మన వరంగల్ జైల్లో లేకపోతే అన్ని జైళ్ళల్లో, సెంట్రల్ జైళ్ళల్లో చుట్టూ టవర్లు ఉంటాయి.
సెక్రటరియట్ చుట్టూ. అవును.
ఆ టవర్లలో పైన పోలీసులు ఉండి ఆయుధాలు పట్టుకొని ఎప్పుడు కాపలా కాస్తుంటారు. ఇప్పుడు నేను మొన్న పోయి చూసినా, చాలా అసలు ఎప్పుడు చూడలే నేను.
<laughs>
చుట్టూ టవర్లు ఉన్నాయి. ఆ టవర్లలో మూడంచెల భద్రతట, కింద ఆఫీసర్లు ఉంటారట, మధ్యలో మామూలు పోలీసు వాళ్ళట, పైన అత్యంత ఆధునిక ఆయుధాలతో ఉంటారట పైన.
భద్రత.
మళ్ళా అదేదో అంటారు చూడు, మన బైనాక్యులర్స్ పెట్టుకొని చూస్తుంటారట.
ఎందుకంత?
ఇంత భయం ఎందుకు? ఇప్పుడు మన ముఖ్యమంత్రి అంటే చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రికి, అరే నువ్వు అప్పుడు చావు నోట్లో తలబెట్టినోడికి నీకెందుకు భయం, చావెందుకు భయం?
అవును అవును. సావెందుకు భయం? అవును అవునవును.
అరే ముఖ్యమంత్రివి, తెలంగాణ జాతిపిత అంటివి, తెలంగాణ ఉద్యమ నేత అంటివి, కీర్తి కిరీటాలు సాధించిన అంటివి, నీకెందుకు భయం? మామూలుగా అయితే నేరస్తులు ఉంటారు, నేరారోపణ మోపబడ్డోళ్ళు ఉంటారు, లేకపోతే దొంగలు వాళ్ళు వీళ్ళు ఎవరు ఉంటారు. అరే మీరు ఆ ప్రగతి భవన్లో ప్రగతి ఉన్నదా, వికాసం ఉన్నదా?
అవును.
అంతా మొత్తం చుట్టూ కంచె వేసారు ప్రగతి భవన్ చుట్టూ. దాంతో కొత్త ప్రభుత్వం బద్దలు కొట్టేసింది, అంత తీసేసింది. దాంతో జనాలు చాలా హర్షం వ్యక్తం చేశారు. ఎట్లా చూడొచ్చు, మీ యాంగిల్ ఎట్లా చూస్తారు?
అంటే ప్రజలు అందుకనే నేను చెప్పింది, అక్కడ పోయి ఆడపోతే మాకు రేషన్ కార్డు వస్తుందో, లేకపోతే మా కొడుక్కి బిడ్డకు ఉద్యోగం వస్తుందో, లేకపోతే మాకు ఇంకా ఏదైనా మా ధరణి ద్వారా, దరిద్ర ధరణి ద్వారా సమస్యలు ఏవైతే వాళ్ళు చూసుకున్నారో అనుభవించిండ్రో అయిపోతాయో, లేకపోతే ఇంకోటి ఇంకోటి వెంటనే విత్ ఇన్ మినిట్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో, విత్ ఇన్ అవర్స్లో ప్రాబ్లం సాల్వ్ కావాలని పోరు.
అవును,
వాళ్ళు అక్కడ పోయి ఒక వాళ్ళ బాధని చెప్పుకునేందుకు వాళ్ళకు ఒక ఉపశమన,
ఎస్, అవును, ఎస్, మానసిక ధైర్యం, అవును, ఎస్,
వాళ్ళకు ఒక ఉపశమన, అది ఒక భరోసా. ప్రభుత్వం అంటే ఏంటిది? ఒక భరోసా ఇవ్వాలి ప్రజలకి.
అవును.
భరోసా ఇచ్చేదే ప్రభుత్వం. వాళ్ళే ప్రజల పాలకులు, వాళ్ళే ప్రజల సేవకులు, వాళ్ళే ప్రజలకి నిజమైన జీతగాన్లు. భరోసా ఏది మరి? నువ్వు భరోసా ఇవ్వాల్సినోడివి, నీకే భద్రత లేదని బందీఖానా అయిపోతే, బందీగా నువ్వుంటే మాకెవడు మరి గతి?
ఇంకోటి ఏంటంటే సచివాలయం వాస్తురీత్యా కూల్చేసి కొత్తది కట్టారు. అంటే ఆయనకు అనుకూలంగా వాస్తురీత్యా కట్టుకున్నారు. మరి ఆ తర్వాత కూడా ప్రభుత్వం రాలేదు కదా, అసలు వాస్తు ఉంటుందా, ఎట్లా చూడొచ్చు దీన్ని? సచివాలయంలో అద్భుతంగా డి బ్లాక్ అద్భుతంగా ఉండేది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అందించినటువంటి సచివాలయం చిన్న తెలంగాణకు అందించకపోయిందా? దాన్ని ఎట్లా చూడొచ్చు?
అవన్నీ సాకులన్నా, అవన్నీ ఉత్త మాటలు.
వాస్తు అంతా ఒకటిదే.
ఈ వాస్తని అదని సరే నమ్మేటోళ్ళు నమ్మొచ్చు, లేకపోతే మనకేదో సైన్స్ పరంగా అని చెప్తారు. అది ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మనం దాని గురించి పెద్దగా నమ్మొద్దు, నమ్మాలా, ఇది ఇట్లా అది అట్లా, వాస్తవం వాస్తవం, నేను ఆ జోలికి పోను.
ప్రభుత్వం కూలిపోయింది కదా.
కానీ సరే, నువ్వు కొత్త సెక్రటరీ కట్టినావా, నీకు ఇష్టమైంది కట్టినావు, వాస్తు ప్రకారం కట్టినావు, వాస్తు దోషం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ బాగానే ఉన్న తర్వాత నువ్వు దాన్ని ప్రారంభోత్సవం చేసిన తర్వాత నువ్వు ఎన్ని రోజులు కూర్చున్నావు దాంట్లో? అసలు వచ్చినావా నువ్వు? నువ్వు చాలా ప్రేమించి ఇష్టపడి ఎన్నో చేసి సుమారు 2000 కోట్ల పైన దానికి తగలబెట్టి నువ్వు కట్టుకున్నావు కదా. మరి దాంట్లో నువ్వు కట్టుకున్న తర్వాత రోజు పొద్దుగాల 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా నీకు ఒక బాధ్యత ఇచ్చిండ్రు, అక్కడ కూర్చోమని, పనిచేయమని బాధ్యత ఇచ్చిండ్రు. చేయాలన్నా వద్దా?
అవును,
చేయాలి కదా, మరి చేస్తావా?
అంటే ఫామ్ హౌస్లు ఉంటాయి. నేను ఎక్కడ ఉంటే అక్కడే సీఎం కార్యాలయం, నేను ఎక్కడ ఉంటే అక్కడే పరిపాలన స్టార్ట్ అవుతుంది అన్నారు.
సరే, ఆయన మాటలు వేరు. మనకు ఒక రాజ్యాంగం ఉంది, మనకు ఒక ప్రజాస్వామ్యం ఉంది, మనకు చట్టాలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి. మన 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 ఉత్తగానే మన ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడడానికి, ఏది పడితే అది చేయడానికి మన పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి.
ఎస్,
ప్రజలంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, వీటన్నిటికంటే మించి బాధ్యత ఉండాలి. నీకు నెలకి 15 నుంచి 20 కోట్ల రూపాయలు ప్రజల ఆస్తి, ప్రజల కష్టార్జితం, చెమట చుక్కలు వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని కట్టిన ట్యాక్సుల ద్వారా నీకు నెలకి 15 నుంచి 20 కోట్ల రూపాయలు నీకు నీ ముఖ్యమంత్రి పాత్రని నిర్వహించడం, బాధ్యత నిర్వహించడానికి నీకు ఇస్తున్నావంటే ఎందుకు ఉత్తాన్ని ఇస్తున్నావా?
అవును.
ఉత్తాన్ని ఇస్తలేం కదా.
అవును.
ఒక్కొక్క మంత్రికి నెలకి 5 నుంచి 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క ఎమ్మెల్యేకి సుమారు నెలకి 5 నుంచి 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును.
మరి ఇదంతా ఎందుకు ఇస్తున్నావు?
అవును.
మనము ఒక సేవకుని పెట్టుకున్నా, పనివాడిని పెట్టుకున్నా, జీతగాన్ని పెట్టుకున్నా ఎందుకు పెట్టుకుంటావు? ప్రతిఫలాన్ని పొందాలని పెట్టుకుంటావు.
అవును.
ఉత్తానే పెట్టుకుంటావా?
అవును. అవును. అది లేదు మరి.
అది ఉండాలి కదా.
అవును.
నీకు భయం లేదు, భక్తి లేదు, బాధ్యత లేదు, రాజ్యాంగం అంటే భయం లేదు, భక్తి లేదు, గౌరవం లేదు.
హ్మ్. హ్మ్.
15 ఆగస్టు నాడు 26 జనవరి నాడు జెండా ఎగరేస్తే నీకు ఈ దేశం పట్ల, ఈ రాజ్యాంగం పట్ల నువ్వు ఓతు తీసుకున్న నాడు ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే ఉన్నట్ట?
ఏటా 2 సార్లు కనపడతాడు. 26 జనవరికి లేదంటే 15 ఆగస్టుకు.
అది కాదు కదా, అది కాదు కదా.
అవును.
ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. మరి మీరు ఓట్ల నాడు వచ్చేమో కడుపులో తల పెడతారు, గడ్డం పట్టుకుంటారు, చేతులు పట్టుకుంటారు, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, ఓ ప్రేమంతా వలకబోసినట్టు కవలించుకుంటారు.
అవును.
ఏమైంది మరి ఇప్పుడు? ఏమైంది? ఎందుకు రారు?
అవును. ఉద్యమకారులు జనరల్గా తెలంగాణ ఉద్యమకారులు కూడా అలుపెరగని పోరాటం చేశారు. అసలు ఉద్యమకారులను ఎందుకని పక్కకు పెట్టేసిండు కంప్లీట్గా? ఎందుకంటే ఆయనకు పేరు రాదనకుండా ఏమనుకోవచ్చు సార్?
అంటే కేసీఆర్ స్వభావం ప్రకారం ఏంటంటే ఆయన ఒక పెద్ద ఈగోయిస్టు.
హ్మ్.
ఆ కీర్తి కిరీటాలు అవన్నీ కూడా తనకే దక్కాలని ఆశిస్తాడు.
హ్మ్.
అందరి కొన్ని లక్షల కోట్ల ప్రజల కష్టార్జితము, వాళ్ళ త్యాగాలు తనొక్కనే
హ్మ్.
పేరు ప్రఖ్యాతులు గాంచాలని ఆయన భ్రమపడ్డాడు. కానీ చరిత్రలో ఎక్కడ జరగదు.
హ్మ్. హ్మ్.
చరిత్రలో ఇప్పుడు మనకు ఒక భారత రాజ్యాంగం వచ్చిందంటే ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కారణం కాదు. ఒక కొన్ని దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి ఈ దేశం మా దేశం, ఈ గడ్డ మాది, భరతమాత మాది అని అనేక రకాలుగా అనేక త్యాగాలు చేసి పోరాటాలు, ఉద్యమాలు, రక్తతర్పణ. ఒక జలియన్ వాలా బాగు లేకపోతే భారతదేశం ఆ రోజు ఆ ఉద్యమం అంత కీర్తి కిరీటాలకు ఎక్కేదా?
అవును. అవును. చరిత్ర. అవును.
ఒక భగత్ సింగ్ ఉరికంబాన్ని ముద్దాడకపోతే, ఆ రాజ్గురు సుఖదేవ్ వాళ్ళందరూ ముద్దాడకపోతే, ఆ సంవత్సరాల తరబడి భయంకరమైన జైళ్ళల్లో ఆ రకంగా ఉండకపోతే ఎంతమంది ఎన్ని రకాల త్యాగాలు చేస్తే ఈ భారత రాజ్యాంగం వచ్చింది.
ఎందరో త్యాగమూర్తులు. అవును.
ఎప్పుడు కూడా ఒక గాంధీయో, ఒక అంబేద్కరో, లేకపోతే ఒక వ్యక్తి ఎప్పుడు ఒక వ్యక్తి ఒక సంవత్సరం ఇప్పుడు 2014లో లోక్సభలో రాజ్యసభలో తెలంగాణ బిల్లు పాస్ అయిందంటే ఆ ఒక్క సంవత్సరాన్ని మనం ప్రామాణికంగా చూడలేం.
సీన్లో ఎప్పుడో ఒక వ్యక్తి లేరు. అవును, వెనక పూర్వవరాలు.
53, 56, 69 ఎన్ని దశాబ్దాల సుదీర్ఘకాల కొన్ని వేల కొన్ని లక్షల కోట్ల మంది యొక్క ఆ ప్రజల యొక్క త్యాగాలు ఉన్నాయి దాంట్లో.